జగిత్యాల జిల్లా మేడిపల్లి మండలం కమ్మరిపేట గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూతన విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా జగిత్యాల జిల్లా ZP chairman Shrimati Dava Vasantha, vice chairman Haricharan Rao, MPP Uma, Jagtial జిల్లా సర్పంచ్లు ఫోరం అధ్యక్షుడు విగ్రహదాత సింగిరెడ్డి నరేష్ రెడ్డి, జిల్లా మాల మహానాడు అధ్యక్షులు ముద్దం ప్రభాకర్, నల్లా మహిపాల్, సంపత్ పాల్గొన్నారు.
మేడం ఇటు చూడండి, ఇటు మేడం.
అంబేద్కర్ యువజన అధ్యక్షులైన లక్ష్మణ్ గారికి, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన అంబేద్కర్ సంఘ సోదరులకు మరియు మండల నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్సుమ తెలియజేస్తూ, ఈరోజు అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ చేయడం నా రాజకీయ జీవితంలో ఇదే మొట్టమొదటి కార్యక్రమం. అంటే చాలా గొప్పతనంగా నేను భావిస్తున్నాను. మనం భగవంతుడిని ఏదైతే పూజిస్తామో అంబేద్కర్ కూడా అంటే భారత రాజ్యాంగ నిర్మాతగా మనం దేవుని ఏ విధంగా మొత్తం అంబేద్కర్ కూడా అదేవిధంగా వారు రాసిన రాజ్యాంగ నిర్మాణం ద్వారానే ఈ అవకాశాలు అందరం వాడుకుంటున్నాం. అంటే రిజర్వేషన్ ద్వారా మీరు ఏమనుకుంటారు, బీసీ ఎస్సీలకి రిజర్వేషన్ కాదు, మాకు కూడా రిజర్వేషన్ వచ్చిన ద్వారానే ఈ పదవులు వస్తున్నాయి అందరికీ. కాబట్టి అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాతగా అన్ని కులాలకు ఆ రోజు ఒక దళితులు పుట్టిరని అనుకోవద్దు. అది వారిని భారతదేశంలో ప్రపంచంలోనే గొప్ప భారతరత్న అవార్డు ఇచ్చి వారిని రాజ్యాంగ నిర్మాతగా చిత్రించడం. కాబట్టి వారి స్థాయిలో మీరు కూడా జై భీమ్ నాయకులు అందరూ కూడా వారి ఉన్న స్థాయిలో మీరు అందరూ కూడా అదే విధంగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. మరియు ఈరోజు వారు అంబేద్కర్ గారు గతంలో చిన్న రాష్ట్రాలు కావాలని ఆ రోజులే రాజ్యాంగం రాశారు. వారి ద్వారా ఇలా మన తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన గౌరవనీయుల ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు భారతదేశ ప్రపంచంలో ఎక్కడ కూడా 120 ఫీట్లు లేని విధంగా విగ్రహం ఉండేందుకు మన ట్యాంక్ బండి మీద కూడా వారు దీనికి ట్యాంక్ బండ్ మీద కూడా 125 ఫీట్ల విగ్రహంతో ట్యాంక్ బండ్ మీద అంబేద్కర్ కలుగుతుంది. అంటే మన భారతదేశంలో అందరికీ సమాన హక్కులు ఉన్నాయి. మీరు ఏ విధంగా అనుకోవద్దు.
మేడం ఇటు చూడండి, ఇటు మేడం.
అంబేద్కర్ యువజన అధ్యక్షులైన లక్ష్మణ్ గారికి, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన అంబేద్కర్ సంఘ సోదరులకు మరియు మండల నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్సుమ తెలియజేస్తూ, ఈరోజు అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ చేయడం నా రాజకీయ జీవితంలో ఇదే మొట్టమొదటి కార్యక్రమం. అంటే చాలా గొప్పతనంగా నేను భావిస్తున్నాను. మనం భగవంతుడిని ఏదైతే పూజిస్తామో అంబేద్కర్ కూడా అంటే భారత రాజ్యాంగ నిర్మాతగా.